అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part twenty three. మమ్మ వెనక్కి జలుగు, పప్ప వస్తున్నారు అంటున్న అదిత్రి మాటలకి వెనక్కి వెనక్కి జరుగుతూ ఉండగా అక్కడే వీళ్ళ పిల్ల చేష్టలను చూస్తున్న హర్ష గుండెలకు తాకుతుంది అంజు. కంగారుగా వెనక్కి తిరిగి చూసింది. మమ్మ అవుట్ అన్నాడు హర్ష ఆమె నడుం మీద చెయ్యి బిగించి. అప్పుడు వెనక్కి తిరిగి చూసింది అదిత్రి. మమ్మ అప్పుడే అవుట్ అయ్యావా? ఇప్పుడు పప్పానే గెలిచాడు అని మూతి ముడిచి అక్క నుండి వెళ్ళిపోతుంటే హర్ష అంజుని వదిలి అదిత్రి దగ్గరికి వెళ్ళి ఆమెను ఎత్తుకొని, అలా కాదు బేటా, గేమ్స్ అన్నప్పుడు ఎవరో ఒకరు ఓడిపోవాలి కదా. ఇంతకుముందు నువ్వు గెలిచావు, ఇప్పుడు నేను గెలిచాను. మమ్మ గేమ్లో మమ్మ గెలిచింది, అప్పుడు ముగ్గురం విన్ అయ్యాం కదా అంటూ సర్ది చెప్పాడు హర్ష. ఏమైంది మా బుల్లి బీస్ట్కి? నేను నీతో మాట్లాడను పో పిన్ని. ఏమైందిరా, నాతో ఎందుకు మాట్లాడావు? నువ్వు నన్ను బోల్తా కొట్టించి కాలేజ్కి వెళ్ళిపోయావు, నేనంటే నీకు ఇష్టం లేదు కదా? అయ్యో అదేం కాదు నా చిట్టి తల్లి, కాలేజ్కి వెళ్ళకపోతే ఎలా చెప్పు, లెక్చరర్స్ నన్ను కొడతారు కదా. నిజమా పిన్ని? అవును బేటా. సర్లే నువ్వు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళు, అప్పుడు ఎవరూ కొట్టరు అంటున్న ఆదిత్రిని దగ్గరికి తీసుకుంది హన్షి. అంజు అందరికీ స్నాక్స్ ప్రిపేర్ చేయడంలో పడింది. మమ్మ ఏం చేస్తున్నావు? స్నాక్స్ చేస్తున్నాను బేటా. నాకు స్వీట్ కావాలి అని చెప్పా కదా, ఎందుకు చేయట్లేదు? ఇదిగో అంటూ హనీ బ్రెడ్ చేసి అదిత్రి చేతిలో పెట్టింది అంజు. వావ్ మమ్మ సూపర్ అంటూ ఆ ప్లేట్ని అందుకోబోతుంటే పద అంటూ ప్లేట్ని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టి పాపని చైర్లో కూర్చోబెట్టింది. ఇక మిగతా వాళ్ళ కోసం పన్నీర్ పకోడా చేసి అందరికీ ఇస్తుంటే wow Bobby I like it అంటూ ఇష్టంగా తీసుకుని నోట్లో పెట్టుకొని బాబీ టేస్ట్ is awesome అంటూ కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ తింటూ ఉన్నారు. ఇక వాళ్ళని చూసి thank you అని స్మైల్ ఇచ్చి అక్కడి నుండి హర్ష కోసం రూమ్కి వెళ్ళింది అంజు. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన హర్ష అంజు ఉందని తెలియక టవల్ని విదిలించాడు. అలా దులపగానే సన్నటి నీటి బొట్లు ఆమె మోముపై పడుతుంటే చెయ్యి అడ్డం పెట్టుకుంది అంజు. అదే టైంలో తల తిప్పి చూసిన హర్ష ఆమె ఇచ్చిన స్టిల్ అతని కళ్ళల్లో మెరుపు తెప్పిస్తుంటే ఇక మెల్లగా తీసింది అంజు మోము. అప్పటికే బంగారు వర్ణంలో ఉన్న ఆమె శరీర వర్ణం నీటి బొట్లు ముత్యాల్లా పడి ఇంకాస్త అందంగా అతని కళ్ళకి ప్రకాశవంతంగా కనిపిస్తుంటే, నువ్వేంటి ఇక్కడికొచ్చావు? అదిత్రిని వదిలి ఎందుకొచ్చావన్నట్లు అడుగుతున్నాడు. మీకోసం స్నాక్స్ ప్రిపేర్ చేశాను హబ్బీ.
పాపెక్కడా? తనకి స్వీట్ కావాలని చాలాసేపటి నుండి ఏడుస్తూ ఉంది. అందుకే హైడెన్సీక్ ఆడితే మర్చిపోతుందని ఆడించా, కానీ మర్చిపోకుండా స్వీట్ని గుర్తుపెట్టుకొని మరీ అడిగింది. ఇక తనని బాధ పెట్టడం ఇష్టం లేక హనీ బ్రెడ్ చేసి పాపకిచ్చి వస్తున్నానండి. ఆమె అలా చెప్పగానే పాప హెల్త్ గురించి కేర్ తీసుకోవడం అతనికి నచ్చి అతడి ఫేస్లో సన్నటి నవ్వు విరిసింది. ఇదిగో మీకు అంటూ ప్లేట్ని హర్ష చేతిలో పెడుతుంటే దాన్ని చూడట్లేదు హర్ష. అతడి చూపు అంజు మీదే ఉండడంతో బాబు చూపులకి తడబడుతూ సార్ అని ఒక్కో మాట కష్టంగా పలుకుతుంటే సార్ ఏంటని ఆమె పెదవులపై వేలు పెట్టి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఒక్కో అడుగు ఆమె వైపుకు వేస్తుంటే అంజలి కంగారుగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. అతడి బేర్ బాడీ ఆమెను గుటకలు మింగేలా చేస్తుంటే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఆమె దగ్గరికి వచ్చిన హర్ష మధ్యలో ప్లేట్ అడ్డంగా అనిపిస్తుంటే దాన్ని చేతిలోకి తీసుకుని పక్కన ల్యాంప్ టేబుల్పై పెట్టి ఆమె దగ్గరికి చేరుతుంటే వెనక గోడ అడ్డుగా రావడంతో అలాగే అతుక్కుపోయింది అంజు. ఆమె మోము అతడిని ఆకర్షితుణ్ణి చేస్తుంటే ఐబాల్ తిప్పకుండా చూస్తూ ఉన్నాడు. అతడి చురుకైన చూపులు డైరెక్ట్గా తగులుతుంటే కళ్ళు కిందకి వాల్చేసింది అంజు. ఆమె చేతులు అతడి చేతులతో పెనవేసి గోడకి పిన్ చేశాడు. హబ్బీ అనింది కష్టంగా. చెప్పు వైఫీ అన్నాడు. ఈ ఏం చేస్తున్నారు అనింది తడబాటుగా. కనబడట్లేదా ఏం చేస్తున్నాను అంటూ చీర నుండి కనీ కనిపించని సన్నటి నడుముని ఆమె చేతి నుండి అతడి చేతిని విడిపించుకొని ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆమె చీర లోపల నుండి నడుముని డైరెక్ట్గా తాకగానే మొదటిసారి ఒక ఆడదాని స్పర్శ ఇంత బాగుంటుందా అనిపించింది. ఆమె స్కిన్ స్మూత్గా దూదిపింజలాగా తగులుతుంటే ఒక్కసారిగా ఆమె ఒంట్లో చెలరేగిన ప్రకంపనలు. ఆమె కూడా ఫస్ట్ టైం ఒక మగాడి స్పర్శకి హార్ట్ బీట్ రేజ్ అవుతుంటే ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఇద్దరి తనువులు అర ఇంచు గ్యాప్లో ఉన్నాయి. అతడి కళ్ళు మాత్రం వణుకుతున్న సన్నటి గులాబీ రేకులని తలపిస్తున్న పెదవులపై నిలిచాయి. హబ్బీ అనింది కష్టంగా. అతడి చూపులను అతడి చేతులని బేర్ చేయక అతడి పెదవులు ఆమె పెదవుల దగ్గరికి తెచ్చి అలాగే చూస్తుండేసరికి కళ్ళు గట్టిగా మూసేసింది అతడి మాయకి. హర్ష మూసిన కళ్ళని చూస్తూ ఆమె చెవిలో, ఎందుకింతలా టెన్షన్ పడుతున్నావు వైఫీ? నేను నీ భర్తనే కదా, నిన్ను తాకడం తప్పేం కాదు కదా, ఈ టెన్షన్ ఏంటి అంటున్న అతడి మాటలు అతడి ఊపిరి వెచ్చగా తగులుతుంటే అరచేతుల్లో నుదుటి మీద చిరుచెమటలు పట్టి ప్లీజ్ హబ్బీ అనింది. ఇంకాసేపు అలాగే ఆగితే ఆమె హార్ట్ బ్లాస్ట్ అయ్యేలాగా ఉంది అని. ఇక అతడి పిడికిట్లో ఉన్న నడుం చిన్నగా నొక్కి ఇలా బావుంది, ఇలాగే ఉండు అన్నాడు. అతని మాటలకి అలాగే కళ్ళు మూసుకొని నిలబడింది అంజు. హర్ష ఇంకాస్త అంజుని గుండెలకి అదుముకుంటూ ఆమె మెడవంపులో ముద్దు పెడుతుండగా డోర్ సౌండ్ దబదబా వినిపించడంతో టక్కున ఆమెను వదిలి దూరం జరిగాడు. అంజు మాత్రం అలాగే బిగుసుకుపోయింది. హర్ష డ్రెస్ వేర్ చేసి డోర్ ఓపెన్ చేశాడు. Papa, what are you doing? Nothing బేటా అంటూ ఆమెను ఎత్తుకొని లోపలికి వచ్చి అలాగే స్టాచ్యూలా బిగుసుకుపోయిన అంజుని చూసి చిన్నగా నవ్వుకొని టేబుల్పై ఉన్న ఆ ప్లేట్ తీసుకొని ఇద్దరూ కలిసి బెడ్ మీద కూర్చొని స్నాక్స్ని ఆరగిస్తూ త్రీ తల తిప్పి అంజుని చూసి వాత పెంతు మమ్మా అని అడుగుతుంటే నువ్వే అడుగు ఏమైందో అని ఆమెను నవ్వుతూ చూస్తున్నాడు. ఇక బెడ్ మీద నుండి దిగి అంజు చేయి పట్టుకొని ఏమైంది మమ్మా అలా ఉండిపోయావేంటి అని బుజ్జిగా అడుగుతుంటే పాప మాటలకి ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న అదిత్రిని చూసింది. నథింగ్ బేటా అంటూ పాపని తీసుకుని హర్షని డైరెక్ట్గా చూడలేక రూమ్ నుండి బయటకు వెళ్తుంటే ఆగు అన్నాడు. అలాగే నిలబడిపోయింది. నేనిక్కడ ఉంటే మీరెక్కడికి వెళ్తున్నారు? నేను వెళ్ళమని చెప్పానా అని బేస్ వాయిస్తో అనగానే ఇక కాస్త జంకి అక్కడి నుండి వెళ్ళి హర్ష పక్కన కూర్చుంది. నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోవడమేనా? సారీ హబ్బీ అనింది హర్షని చూడకుండానే. లుక్ ఎట్ మీ అన్నాడు. చూసింది తల తిప్పి. మంచిగా ఉంటున్నానని నా మంచితనాన్ని అలుసుగా తీసుకున్నావనుకో తోలు వలిచేస్తా అని సీరియస్గా చెప్పగానే తల తిప్పి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఆమె పెద్ద కళ్ళని అలాగే చూస్తూ ఇలా చూసి నాకు కోపం తెప్పించకు అన్నాడు. ఆమె చేప కళ్ళని కిందకి దించి బుద్ధిగా కూర్చుంది. What did you eat beta? మమ్మ నా కోసం హనీ బ్రెడ్ చేసింది పప్పా, సో టేస్టీ అని నవ్వుతూ చెబుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు పాపని. వాడి దగ్గర ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పడిందో ఇక్కడికి వచ్చాక చాలా హ్యాపీగా ఉన్న పాపని చూస్తుంటే కడుపు నిండిపోతుంది హర్షకి. Are you happy beta? Yeah papa, I'm very happy. Mamma is so good. మమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది. నాకేం కావాలంటే అది చేసి పెడుతుంది, నాతో ఆడుకుంటుంది అంటూ అంజు బుగ్గలపై ముద్దులు కురిపించింది అదిత్రి. ఇద్దరిని అలా చూసి చిన్నగా నవ్వుకున్నాడు హర్ష. ఇదే కదా అంజు నుండి కోరుకుంది.
తన కోసం ఏదైనా చేసేలాగా చేయాలి అనుకుంటున్నాడు. చూద్దాం ఆ కోరిక కూడా నెరవేరుతుందో లేదో. అదిత్రి మాటలకి ఆమె తల నిమిరి మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు. అదిత్రి కోసం లోపలికి వచ్చిన హన్షి, ఏం చేస్తున్నావు బేటా? మమ్మాతో ఆడుకుంటున్నాను. నాకిప్పుడు నీతో ఆడుకోవాలనిపిస్తుంది, దా మనం బయటకు వెళ్దాం అనింది హర్షకి అంజుకి ఇద్దరికి ప్రైవసీ ఇద్దామని. సరే పిన్ని అంటూ తనతో పాటు బయటకు వెళ్ళింది. వెళుతూ వెళుతూ హన్షి అంజుని చూసి చిన్నగా ఐవింగ్ చేసింది. తను అలా ఎందుకు చేసిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది అంజు. హర్ష కాల్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి అంజు ఒక్కతే టీపైపై ఉన్న పేపర్ని చేతిలోకి తీసుకుని చదువుతూ ఉంది. సీరియస్గా చదువుతున్న అంజు సున్నితమైన మెడవంపులో వెచ్చటి శ్వాస తగులుతుంటే కళ్ళు పక్కకు తిప్పి చూసింది. హర్ష కనిపించేసరికి టెన్షన్తో చేతిలో ఉన్న పేపర్ జారిపోయి కింద పడింది. ఆమె మెడవంపులో వెచ్చటి శ్వాస వదులుతుంటే మైమరుపుగా కళ్ళు మూసేసింది అంజు. నేను దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు వైఫీ? ఏమో హబ్బీ, మీరు దగ్గరికి వస్తుంటే నాకు తెలియకుండానే టెన్షన్ వచ్చేస్తుంది. టెన్షన్ పోవాలంటే ఏం చేద్దాం చెప్పు అన్నాడు కొంచెం హస్కీ వాయిస్తో. సింపుల్ హబ్బీ, మీరు దగ్గరికి రాకుండా ఉంటే నాకు టెన్షన్ రాదు అనింది వెర్రిమాలోకం. ఆమె మాటలకి నవ్వొస్తుంటే మరి నాకేంటి నీతో ఇలా ఉండాలనిపిస్తుంది అన్నాడు. అవునా, ఎందుకలా అనిపిస్తుంది? టూ డేస్గా మీ ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది హబ్బీ అంటున్న అంజలి మాటలకి తుమ్హారే మాసూమియత్నే ముజే బదల్ దియా, నీ అమాయకమైన చూపులు నన్ను ఇలా మార్చేశాయి అంటున్న అతడి మాటలకి సిగ్గుతో బుగ్గలు కెంపులయ్యాయి అంజలికి. అసలే చాలా అందంగా ఉన్న అంజు అలా సిగ్గుతో ముడుచుకుపోతుంటే అతడి కళ్ళకి ఇంకా అందంగా కనిపిస్తుంది. అంతలో ఏదో గుర్తొచ్చిన దానిలా బాబు కూల్గా ఉన్నాడని పాపకి డౌట్స్ రేజ్ అవుతున్నాయి. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.